గత కొన్ని సంవత్సరాలుగా ఫార్మా కంపెనీలో పలాడియం కార్బన్ దొంగతనానికి పాల్పడుతున్న అంతర్రాష్ట్ర దొంగల ముఠాను అరెస్టు చేశారు సంగారెడ్డి జిల్లా పోలీసులు. ఈ సందర్భంగా సంగారెడ్డి జిల్లా ఎస్పీ కార్యాలయంలో జిల్లా ఎస్పీ చెన్నూరు రూపేష్ మీడియా సమావేశం ఏర్పాటు చేసి వివరాలను వెల్లడించారు. సదాశివపేట సిసిఎస్ పోలీసుల సంయుక్తంలో సుమారు నాలుగు పాయింట్ యాభై కోట్ల విలువ గల పలాడియం కార్బన్ స్వాధీనం పరుచుకుని ఆరుగురు నిందితులను మీడియా ఎదుట ప్రవేశపెట్టారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ మాట్లాడారు. సదాశివపేట మండలం మద్దికుంట చౌరస్తాలో ఆరుగురు నేరస్తులను పట్టుకుని వారి వద్ద నుండి దొంగిలించబడ్డ తొంభై ఆరు కిలోల పలాడియం కార్బన్ స్వాధీనం పరుచుకున్నామని, ఈ నేరస్తులు గతంలో వివిధ ఫార్మా కంపెనీల్లో పనిచేసి పలాడియం కార్బన్ యొక్క విలువ గురించి పూర్తి అవగాహన కలిగి ఉన్నారని తెలిపారు. జిల్లాలో ఉన్నటువంటి వివిధ రకాల పరిశ్రమలు ఉద్యోగుల భద్రతా దృష్ట్యా సెక్యూరిటీని పెంచి సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలని ఆయన సూచించారు. తమ కంపెనీల్లో పనిచేస్తున్న ఉద్యోగుల పూర్తి వివరాలను కలిగి ఉండాలని, నేరాలకు పాల్పడిన వారిని ఉద్యోగులుగా తీసుకోకూడదని అన్నారు. నిల్వ ఉన్న సరుకును తరచూ ఆడిట్ చేస్తూ అప్డేట్ గా ఉండాలని, కంపెనీ ఉద్యోగుల భద్రతకు కట్టుబడి ఉండాలని సూచిస్తూ ఎలాంటి నేరాలు జరిగినా వెంటనే సంబంధిత పోలీసులకు సమాచారం అందించాలన్నారు. ఈ కేసులో కృషి చేసిన అధికారులను, పోలీసులను అభినందించారు.
కొన్ని సంవత్సరాలుగా మన సంగారెడ్డి జిల్లాలో వివిధ ఫార్మసీ కంపెనీస్లలో పలాడియం ఒక ప్రీషియస్ మెటల్ అది. సో ఈ పలాడియం చాలా వరకు ప్రాసెసింగ్లో యూజ్ చేస్తారు. సో ఇది సిల్వర్ కంటే చాలా కాస్ట్లీ. దీనిలో ఫైవ్ పర్సెంట్ టెన్ పర్సెంట్ అనే క్వాంటిటీలో కాంపోజిషన్లో ఈ పలాడియంని చాలా వరకు యూజ్ చేస్తారు. సో దీన్ని చాలా వరకు ఒక త్రీ ప్లేసెస్లో మనకు దొంగతనాలు జరిగాయి. So last year Newland company, Newland pharma కంపెనీలో, దాని తర్వాత ఐరన్ లైఫ్ సైన్సెస్ ఈ ఇయర్, ర్యాంపాక్స్ బొల్లారం లిమిట్స్లో, ఇలా వివిధ ప్లేస్లో దొంగతనాలు జరిగినాయి. సో రీసెంట్గా లాస్ట్ వీక్ సదాశివపేటలో Arun life sciences unit number త్రీలో దాదాపు నూట ఇరవై కేజీల పలాడియం దొంగతనం జరిగినట్టు ఆ కంపెనీ మేనేజ్మెంట్ వారు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అది fifty eight by twenty twenty five section crime number కింద కేసు రిజిస్టర్ చేసి సదాశివపేట పోలీసులు మరియు సంగారెడ్డి సిసిఎస్ పోలీసులు సంయుక్తంగా వివిధ ప్లేసెస్లలో రైడ్స్ చేసి వివిధ మెంబర్స్ని పట్టుకోవడం, మెటీరియల్ సీజ్ చేయడం జరిగింది. సో దీనిలో ఒక పెద్ద అంతర్రాష్ట్ర ముఠాని పట్టుకోవడం జరిగింది. సో వీళ్ళ మోడస్ ఆపరెండి ఏంటంటే, ఇలా ఫార్మసీ కంపెనీస్లలో స్టోర్ మేనేజర్స్ ఎవరైతే ఉంటారో ఆ కంపెనీలో ఆ blue blue map blue print ఎవరికైతే అవైలబుల్గా ఉంటుందో వాళ్ళతోటి మచ్చిక చేసుకుని ఈ పలాడియం మెటీరియల్ ఎప్పుడైతే కంపెనీలోకి వస్తుందో అప్పుడు ఆ లోపల పనిచేసే వాళ్ళతో ఇన్ఫర్మేషన్ తీసుకొని ఒక గ్యాంగ్ని అక్కడికి పంపించి దాన్ని దొంగతనం చేసి దాన్ని మళ్ళీ ఇల్లీగల్గా బ్లాక్ మార్కెట్లో అమ్మడం జరుగుతూ ఉంది. సో దీనిలో భాగంగా అల్లం సాంబశివుడు అని మెయిన్ పర్సన్. ఈ అల్లం సాంబశివుడు దాదాపు ఇప్పటికి ఒక ఎనిమిది కంపెనీలలో పనిచేయడం జరిగింది. ఇతను పీజీడిఎం మెటీరియల్ సైన్స్ చేసి వివిధ కంపెనీస్లలో చేశాడు. చేసినప్పుడు ఆ స్టోర్ మేనేజర్గా చేసినప్పుడు ఆయనకి మెటీరియల్ మీద చాలా ఐడియా ఉండే. సో ఇతను ఒక ఇద్దరిని ప్రసాద్ అండ్ రాజు అలియాస్ అన్మోల్ జగ్గే, ఇతన్ని ఇతని ఇన్ఫర్మేషన్ తెలుసుకొని అన్మోల్ జగ్గే అండ్ ప్రసాద్కి ఇన్ఫర్మేషన్ ఇచ్చేది. ఇచ్చినప్పుడు వీళ్ళు వచ్చి దాన్ని దొంగతనం చేసి తీసుకెళ్ళి మళ్ళీ బ్లాక్ మార్కెట్లో కుటుంబరావు, శ్రీనివాసరావు అని ఇద్దరు ఉన్నారు, వాళ్ళకి బ్లాక్ మార్కెట్లో అమ్మడం జరిగేది. వాళ్ళు ఆ టెస్టింగ్ అంతా కూడా చూసుకొని దాన్ని ఎంత వాల్యూ వస్తుందో తీసుకునేవాళ్ళు. సో దీనిలో ఇంకా డీటెయిల్గా వెళ్తే దాదాపు ఇక్కడే కాదు, ముంబైలో, పూణేలో కూడా ఇట్లాంటి దొంగతనాలు, ఒకటి గుజరాత్లో కూడా ఒక కేసు ఉన్నట్టుగా సస్పెక్ట్ చేస్తున్నాం. సో అది కూడా వాళ్ళ బీదర్లో, కర్ణాటకలో ఉంది, పూణేలో, ముంబైలో అండ్ గుజరాత్లో కూడా కొన్ని కేసెస్లో, కొన్ని పలాడియం థెఫ్ట్ కేసెస్లో ఐడెంటిఫై చేయడం జరిగింది. వాళ్ళందరికీ కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చినాం. సో ముఖ్యంగా ఈ కేసులో మనకి ఈ ఒక్క కేసులో మనం సదాశివపేట అరిన్ లైఫ్ సైన్సెస్లో పట్టుకున్న అక్యూజ్ని మనం ఇంట్రాగేట్ చేసినందుకు మనకు మిగతా కేసులు బొల్లారంలో లాస్ట్ ఇయర్ న్యూలాండ్ ఫార్మసీలో ఫార్మస్యూటికల్ కంపెనీలో దాదాపు ఇరవై ముప్పై ఐదు కేజీల పలాడియం దొంగతనం అయింది. ఆ కేసు కూడా డిటెక్ట్ అయింది. దాంతోపాటు ఒక ఫోర్ త్రీ ఒక two months three months back మనకు బొల్లారంలో బొల్లారం పిఎస్ లిమిట్స్లో ర్యాంపాక్స్ కంపెనీలో కూడా దాదాపు ఒక పది కేజీల దొంగతనం, ఎనిమిది కేజీల పలాడియం అనే దొంగతనం అయింది. దానికి ఆ కేసు కూడా డిటెక్ట్ చేయడం జరిగింది. దాంతోపాటు బీదర్లో సాయి లైఫ్ సైన్సెస్ అని ఒక పది పదిహేను నుండి పదిహేడు కేజీల కార్బన్ పౌడర్ని తీసుకోవడం జరిగింది. అది కూడా ఈ కేసులో డిటెక్ట్ అయింది. సో దీనిలో చాలా చాలా ముఖ్యంగా చాలా కష్టపడి వివిధ ప్లేసెస్లో ఆ మెటీరియల్ అంతా కెమికల్స్ అవన్నీ కూడా ఐడెంటిఫై కాకుండా చాలా వరకు మంచి ఇంట్రెస్ట్ చూపి బాగా డిటెక్ట్ చేశారు. సో దీనిలో Sadasivpet inspector Mahesh Goud, C C S inspector Shiva మరియు రామానాయుడు, ఎస్ఐ శ్రీకాంత్ మరియు కంప్లీట్ టీమ్ రేఖా నాయక్, అన్వర్, శశిధర్ అండ్ వీళ్ళందరూ కూడా చాలా కష్టపడి రామకృష్ణ, కానిస్టేబుల్ గణపతిరావు.